SSVGR news కు స్వాగతం.
జరిగింది. ఈ 90 అదేవిధంగా మా కన్ఫ్యూజ్ చేయాలా? 88 బస్సులు అంటే 74% ఏర్పాటు చేసింది. 6,000 కోట్లు ఏడాదికి ఈ రోజు చేయడం జరిగింది. ఒక్క పథకం తప్ప అది కూడా ఉపయోగించుకోవాలా? అదేవిధంగా మన వెంకటగిరిలో ఎన్ని బస్సులు తిరుగుతున్నాయి, ఎన్ని బస్సులు ఉన్నాయి అనే విషయం మా డిపో అక్క చెల్లెలకు గిఫ్ట్ గా కురుగొండ్ల రామకృష్ణ గారు ఇస్తున్నారు. కాబట్టి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు కూడా ప్రభుత్వం తరఫున. రామకృష్ణ గారు ఇక్కడ కూర్చున్నారు. ఆయన అధికారంగా లాంచ్
రామకృష్ణ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన పార్టీ మహిళలకు, అదేవిధంగా అనిల్కి, అందరికీ
ఏ ఏ విధంగా ఏ ఏ బస్సులు అనేటివి వాళ్ళందరూ వివరిస్తారు.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే
అటు వంగండి, అటు వంగండి.
జీరో వచ్చేస్తుంది. జీరో.
బస్సు కాడికి పోదాం.
మా ఏమమ్మా?
పింక్ కలర్ అంతే. ఏది నొక్కినా వస్తుంది. ఆ ఊరు వచ్చేస్తుంది.
సార్, ఒక టికెట్.
అమ్మా, టికెట్ తీసుకోండి. ఏదో ఒక స్టేజ్. Pink colour, pink colour. ఏదో ఒక స్టేజ్.
ఎక్కు. ముందు మా టికెట్ తీసుకో.
చెయ్యి వద్ద వస్తుంది అది.
అవును సార్, ప్రింట్కి ఆ విధంగా ఇచ్చారు సార్. ఇది వెంట వెంటనే టికెట్ ఇచ్చేదంతా.
ఎందుకంటే మన ఆంధ్ర
మనం ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవాల్సి జరుగుతూ ఉంది. ఆరు హామీల్లో కూడా అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 3000 నుంచి 4000కు, దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడు సిలిండర్లు, తల్లికి వందనం, కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా ఈరోజు ఈ ప్రభుత్వం మరి ఆదుకునే విధంగా తల్లికి వందనం వేస్తా ఉన్నారు. గతంలో విధంగా లేదు. అదేవిధంగా మహిళలకు ఈరోజు ఉచిత బస్సు సౌకర్యం, అన్నదాత సుఖీభవ, ప్రతి ఒక్క రైతుకి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. అందులో మొన్న ఒక విడత పడింది, ఇంకా 3 విడతలు, 2 విడతలు కూడా పడబోతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవి కాకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, యువతకు ఉద్యోగాలు, గుంతలు లేని రోడ్లు, గుంతలు లేని అదే ఎస్సీ వర్గీకరణ, అదేవిధంగా బీసీ సంక్షేమం, ఉచిత విద్యుత్ చేనేతలకు 200 యూనిట్లు, మహిళా సంక్షేమం ద్వారా 28,000 కోట్ల బ్యాంక్ లింకేజీ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు గణనీయంగా తగ్గిన దాడులు, అదే గంజాయి నేరాలపై ఉక్కుపాదం, ఈ విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టి ఇవన్నీ కూడా చేయడం జరుగుతామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా స్త్రీశక్తి పథకంలో మహిళా సాధికారత, ఆడబిడ్డలను అక్క చెల్లెలను సామాజికంగా ఆర్థికంగా పైకి తీసుకొచ్చే వారి కాళ్ళపై వాళ్ళు సొంతంగా వ్యాపారాలు చేసుకుని ఎదగాలనే ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ విధానం మహిళా సాధికారత, మహిళా స్వయం దృష్టిలో ఉంచుకుని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలను అమలు చేసి మహిళా అభ్యున్నతికి పెద్దపీట వేశారు. అదేవిధంగా మంత్రి నారా లోకేష్ ప్రతిపాదించిన నా తెలుగు కుటుంబంలో భాగమైన స్త్రీశక్తి విధానాన్ని సూపర్ 6 పథకం ద్వారా కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు, యువత, ట్రాన్స్ జెండర్లు ఆర్టీసీ బస్సుల్లో ఆగస్టు 15 నుంచి ఈ రోజు నుంచి ఉచిత ప్రయాణాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కల్పిస్తున్నారు. అదేవిధంగా మొత్తం 100% ఏపీఎస్ఆర్టీ బస్సుల్లో 74% 5 రకాల బస్సులైన పల్లె వెలుగులు, అల్ట్రా, పల్లె వెలుగు express, city RTC, metro express బస్సుల్లో మహిళలు ఉచితంగా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం సాగించవచ్చని చెప్పని కూడా తెలియజేస్తారు. ఆర్టీసీలో మొత్తం 11,449 బస్సులుంటే ఈరోజు 8,558 బస్సుల్లో ఉచిత ప్రయాణానికి అనుమతిస్తుంది. ఇందుకోసం ప్రభుత్వం ప్రతి నెల 162 కోట్ల చొప్పున ఏడాదికి 1,942 కోట్ల రూపాయలు భారం పడుతుంది. ఈ ప్రయాణ ఖర్చు మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరించి ఏపీఎస్ఆర్టీసీకి చెల్లిస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో ఏమైతే చెప్పాడో ఆ మాట తూచా తప్పకుండా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని కష్టాలున్నా కానీ అవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, పత్రికా సోదరులు కూడా నమస్కారాలు తెలియజేస్తూ మరి కార్యక్రమాన్ని ప్రారంభిద్దామని చెప్పి తెలియజేస్తాను.